ఈరోజు భారతదేశ చరిత్రలో, ట్యాక్సేషన్ చరిత్రలో, పన్ను వ్యవహారాల్లో భారత ప్రభుత్వం నిర్మలా సీతారామన్ గారి ద్వారా పేద ప్రజలకు ఈ దేశంలో, అదేవిధంగా దేశ ప్రజలకు, అనేక వర్గాలకు, ముఖ్యంగా రైతులకు, విద్యార్థులకు, మహిళలకు, మధ్య తరగతులకు బహుమానంగా ఇచ్చినటువంటి ఒక జిఎస్టీలో మార్పులు, ఇది ఒక చరిత్రాత్మకమైనటువంటి నిర్ణయము మోదీ యొక్క ప్రభుత్వంలో. దాదాపు 8 సంవత్సరాలై one nation one elections, one nation one tax, one nation one law అనేటటువంటి ఆలోచనతో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఆ రోజు రావడం జరిగింది. One nation one tax GST రూపంలో తీసుకొస్తుంది. మొత్తం జిఎస్టీ కూడా అత్యవసరాల వస్తువులపై, ముఖ్యంగా హెయిర్ ఆయిల్ కావచ్చు, మిల్క్ ప్రోడక్ట్స్ కావచ్చు, రోటీ, చపాతి, dry fruits, chocolates, pastry, pickles మీద, వెజిటేబుల్స్ మీద, ఫుడ్ గ్రెయిన్స్ మీద దాదాపు 18 నుంచి 5 శాతానికి, 12 నుంచి 5 శాతానికి, 5% నుంచి 0 శాతానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కు తక్కువ ధరలో అత్యవసర వస్తువులు దొరికేటటువంటి ఒక అవకాశం వచ్చింది. ఇది ఒక పెద్ద మార్పు, పెద్ద ఆర్థికమైనటువంటి పెద్ద నిర్ణయము. నిర్మలా సీతారామన్ గారికి, నరేంద్ర మోదీ గారికి మా తరఫు నుంచి మేము ధన్యవాదాలు తెలుపుతూ ఈ నిర్ణయాన్ని భారతీయ జనతా పార్టీ telangana స్వాగతిస్తూ ఉంది.